హరి ఓం. ప్రియపుత్రి పుత్రులరా, ఒక కరెంట్ అఫైర్ బాగానే వైరల్ అయి ఉన్నది. మాజీ ప్రధాని, కర్ణాటకకు చెందినవాడు దేవెగౌడ, ఇతడి మనుమడు ప్రజ్వల్ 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 రేవణ్ణ. ఇతడు తనకి చుట్టూ ఉన్న, తనతో పనిబడి వచ్చిన, తనకు పరిచయం ఉన్న స్త్రీలలో చాలామందిని నయానో భయానో భయపెట్టో ప్రలోభ పెట్టో పడక సంబంధాలు పెట్టుకున్నాడని, కొంతమంది మీద అఘాయిత్యమే చేశాడని కేసులైనాయి. దానిలో మేజర్ కేసు పని మనిషిని రేప్ చేయడం. ఆ పని మనిషి ఎంత ప్రీప్లాన్డ్గా ఉందో, ఎంత అతడు చేసిన రేప్కి మనసు ఎంత దుగ్ధపడి దుఃఖపడి ఉన్నదో, లేక ప్రతీకారమో లేదా మరొకరి చేతి బొమ్మ అయ్యో నాకు వివరాలు తెలియవు, ఎందుకంటే ఎవరూ చెప్పలేదు. కానీ ఆ ప్రజ్వల్ రేవణ్ణ అనే రేప్ రేపిస్ట్ యొక్క వీర్యం పడిన చీరని ఆవిడ దాచి ఉంచింది, దాన్ని కోర్టుకు సబ్మిట్ చేసింది. అది తిరుగులేని సాక్ష్యమయ్యి ఈ మాజీ ప్రధాని మనుమణ్ణి జీవిత ఖైదుకి తోలింది. ఇక్కడ యావజ్జీవ జైలు శిక్ష అంటే ఈ నేరగాళ్ల చుట్టమైనటువంటి చట్టం, ఆ చట్టాల్ని అమలు చేసేటటువంటి కోర్టు పద్నాలుగేళ్లు జైలు వేస్తుందండి. శిక్షలో కూడా సెలవులు అప్లై అవుతాయి తెలుసా మీకు? ఆ విధంగా ఆ పద్నాలుగేళ్లలో సెలవులన్నీ లెక్క గట్టగా పదకొండేళ్లే శిక్ష. మధ్యలో పెరోల్ అవకాశాలు ఉంటాయి. ఏ గాంధీ జయంతికో ఇంకో ఎక్స్వై జెడ్ పండక్కో కొంతమందికి క్షమాభిక్ష కూడా పెట్టేస్తారు. ఇలా అది తూతు మంత్రపు శిక్షే. కానీ జైల్లో వారమంతా కేవలం పప్పు మిరియాల చారుతో తిని, కేవలం ఆదివారం మాత్రమే పచ్చడో మాంసమో స్వీటో ఇవి లభించేటప్పుడు మొనాటనస్కి ఆ జైలు శిక్ష కష్టమనే అనిపిస్తుందండి. ఎనీవే, ఇతడికైతే అలాంటి శిక్ష వేయలే, జీవించి ఉన్నంత కాలము జైల్లోనే. మరి దానిలోనూ పెరోల్ సౌకర్యం ఉందో లేదో నాకైతే తెలియదు. ఇక ఈ ఇతడు మాజీ ప్రధాని దేవెగౌడ మనుమడు. ఎందుకు ఈ విషయం నేను ప్రస్తావించానంటే కూడాను, ఇంతకుముందు చాలా వీడియోల్లో నేను చెప్పి ఉన్నాను, పాపం చెయ్యకండి, అధర్మం చేయకండి, అది మీ తరతరాల్ని కట్టి కుడుపుతుంది, మీకు జన్మ జన్మలకి మిమ్మల్ని కట్టి కుడిపిస్తుంది, మీరు అనుభవించే తీరవలసి వస్తుంది అని చాలాసార్లు హెచ్చి హెచ్చరించాను. ఏముడా తొక్క, కర్మఫలమా తొక్క అనుకుండే వాళ్ళకు నమస్కారం, let them go to hell, that's all. ఈ దేవగౌడ అన్నవాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పివి నరసింహారావు పదవి దిగిపోయాక, ఓడిపోయాక, అవమానకరంగా ఇంటికి గెంటేయబడ్డాక పదమూడు రోజుల వాజ్పేయి గారి ప్రభుత్వం మెజారిటీ నిరూపించుకోలేకపోయింది. ఇతడు కొన్ని నెలలు ప్రధానిగా ఉన్నాడు. ఇతడి తర్వాత ఐకే గుజ్ గుజ్రాల్, ఇంద్ర కుమార్ గుజ్రాల్ అనేవాడు మరికొన్ని నెలలు ఉన్నాడు. తర్వాత మళ్ళీ మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు ఇదే నేపథ్యంలో మళ్ళీ మధ్యంతర ఎన్నికలు అంటున్నారు. ఇదే నేపథ్యం అంటే ట్యాంపరింగ్ నేపథ్యంలో అనుకోండి. సరే, ఇప్పటి విషయం పక్కన పెట్టండి, అప్పటి విషయం. ఈ దేవగౌడ కొన్ని నెలలు ప్రధానిగా ఉన్నాడు. తర్వాత మధ్యంతర ఎన్నికల్లో వాజ్పేయి మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈసారి పదమూడు నెలలకి అవిశ్వాస తీర్మానంతో కూలిపోతే మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఈసారి ఎన్నికల్లో వాజ్పేయి ప్రభుత్వం కొంత మెజారిటీ సాధించి ఐదేళ్లు ప్రభుత్వంలో ఉన్నది. కాందహార్ సాక్షిగా, అప్పటి హోంమంత్రి ఎల్కే అద్వానీ గారి సాక్షిగా. ఓకే, ఈ దేవగౌడ ప్రధాని అవ్వకముందు, ప్రధాని అయ్యాక ప్రతి సభలో నిద్రపోయాడండి. ఆ వేదిక మీద నిద్రపోకుండా అతడు నిర్వహించిన ఒక్క సభ కూడా లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఇతగాడు ఈ భాజపేయులు వాట్సాప్ యూనివర్సిటీలు కోరస్గా అరుస్తూ ఉంటారే, నెహ్రూ కాశ్మీరీ బ్రాహ్మణుడు కాదు, అతడి తండ్రి మోతీలాల్ అసలు హిందువే కాదు, ముస్లిము. ఇతడు ఆ కాశ్మీర్లో వాడి పేరు ఇప్పుడు మర్చిపోయానండి, మాజీ ప్రధాని, అదే మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి అతడు, మరొకడు, ఒక ముగ్గురు మోతీలాల్కి ముగ్గురు పెళ్ళాలకు పుట్టిన వాళ్ళు నెహ్రూ, ఆ కాశ్మీరీ వాడు, వాడి పేరు గబాల్న ఈ ఫ్లోలో గుర్తు రావట్లేదు, మరొకడు. మొత్తం మోతీలాల్ అసలు ముస్లిం, అతని ముగ్గురు పెళ్ళాలకి ఒక పెళ్ళానికి పుట్టినవాడు ఈ సిఫిలిస్ రోగి నెహ్రూ. అతడు చాచా నెహ్రూ కాదు, చీచీ నెహ్రూ. ఇంకా చాలా బిరుదులు, అతి నీచమైన బిరుదులు కూడా ఇచ్చేసి అంటూ ఉంటారు. ఈ నెహ్రూ కలల మనిషి అని పివి నరసింహారావు అంటారు. ఇతడు అలీన సిద్ధాంతం అంటూ అటు రష్యా ఇటు అమెరికా ప్రచ్ఛన్న వర్గాలుగా తెర వెనక పోరు నడుపుతూ ఉన్న డ్రామాలప్పుడు మేము ఎవరికీ చెందాం, మాది అలీన సిద్ధాంతం, పంచశీల సిద్ధాంతం, వీటన్నిటి ఇంటర్నేషనల్గా గోకారు. ఎందుకంటే బాటన్ భామ వలలో చిలక, అది బయటకు వస్తుందంటే అణిగి ఉంటాడు కాబట్టి ఏదో కాస్త కెరీర్ కాస్త కీర్తి పడేశారు. కానీ బిళ్ళ పీటున గోతిలో కూడా పడేశారు. చైనా యుద్ధం ఓడిపోయాడు. అప్పటికి అతడికి స్పృహ వచ్చింది, అప్పటికి అది అర్థమైంది తను ఎక్కడ ఎలా ఏడవబడ్డాడో, ఎలా గోతిలో పడేయబడ్డాడో. దుఃఖపడ్డాడు, అనుచరులకి, కూతురుతో సహా అనుచరులకి చెప్పుకున్నాడు, అయిపోయింది. ఆ యుద్ధం తర్వాత, ఓటమి తర్వాత ఒక శ్రీశైలం వచ్చి ఆ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసి ఆ తర్వాత శిఖరేశ్వరం కూడా చూశాడని, అతడికి ఆ శిఖరం నుండి గోపుర కలశం కనబడిందని, కాబట్టి తర్వాత ఆరు నెలల్లో అతడు చచ్చిపోయాడని, నిద్రలోనే సుఖమరణం చెందాడని. సుఖరోగినేమో కానీ సుఖరోగులందరూ తీసుకు తీసుకు చేస్తారు, పాపం ఇతడు మాత్రం మరి ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నాడో సుఖమరణం చెందాడు. ఇతడు ఆ కృంగుబాటులో, చైనా యుద్ధంలో ఓడిపోయిన ఆ ఓటమి కృంగుబాటులో ఒకసారి సభలో నిద్రపోయినాడు. అదే అతడి దాదాపు చివరి బహిరంగ సభలు. ఆ స అదే స చివరి సభ లేదా చివరి పది సభల్లో అదొకటి. అతడు నిద్రపోయాడని దేవగౌడ ఎంత అరిచాడంటే అంత అరిచాడు. తదుపరి అతడికి ప్రధాని అవకాశం ఇస్తే ప్రతి సభలో నిద్రపోయాడు. ఇది కర్మఫలం ఉండే తీరు. అదొక్కటే కాదు, ఇదిగో ఇప్పుడు మనుమడు అనుభవించాడు, రేపు ముని మనుమళ్ళ ముని మనుమళ్ళు కూడా అనుభవిస్తారు. That's all. కర్మఫలం ఎవ్వణ్ణి వదలదు. ఇక్కడ ప్రధాని కుర్చీలో కూర్చున్న వాడికి, ప్లాస్టిక్ కుర్చీలో కూర్చున్న వాడికి తేడా ఉండొచ్చుగాక, కానీ యముడికి ఆ తేడా ఏదీ ఉండదు. నువ్వు ఏ కుర్చీలో వచ్చొచ్చావో, ఎన్ని కోట్లు గడించి వచ్చావో, భయంతో ఉచ్చబోసుకునే వచ్చావో, లేక ధైర్యంగా ధీరుల్లా చచ్చావో, యముడికి నీ కర్మలు నువ్వు ఎలా చేసావో, ఆ కర్మ సంకల్పాలు ఏమిటో, అందులో ఉన్నట్టు మంచి ఏమిటి, చెడు ఏమిటి, ఇది మాత్రమే యముడికి పడుతుంది. ఈ చిట్టా ప్రకారమే నీకు శిక్ష విధింపబడుతుంది. కర్మ ఫలాలు they'll trace the address perfectly, that's all. కాబట్టి చంబా సహితంగా కూటమి ఇప్పుడైతే మోడీ ఎగురుకుంటూ చాలా చేస్తున్నాడు. Check your self. ప్రతి లీడర్కి చెప్తున్నాను, జగన్ సహా ప్రతి లీడర్కి చెప్తున్నాను, ప్రతి వ్యక్తికి చెప్తున్నాను, నాకు నేను కూడా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే స్థిత ప్రజ్ఞత, కర్మఫలాల పట్ల ఆసక్తి రాహిత్యంతో కర్మలు చేయడం అన్నది జీవితకాల సాధన. ఏ క్షణమైనా మనం పట్టు జారవచ్చు. కాబట్టి నాకు నేను కూడా చెప్పుకుంటున్నాను. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.